హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మళ్ళీ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా దేవుని దర్శనం చేసుకోండి. అలాగే ఈ నేచర్ను కూడా ఆస్వాదించండి.
ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో.
ఇదిగోండి, ఇదే కోనేరు. ఈ కోనేటిలోకి నంది నోట్లోంచి నీళ్ళు వస్తుంటాయి.
ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో.
ఈ ఆలయం మూడు కొండల మధ్యలో ఉంటుందండి. అలాగే నిత్యం ఈయనకు జలాభిషేకం జరుగుతూనే ఉంటుంది.
నీ మదిలో ఆ దేవుడినే
ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడే ఈయనకు బోనం సమర్పిస్తుంటారు. ఇది ఇంకో కోనేరు అండి.
అతని పాదము చందన వెలిగే
ఇది మునీశ్వరుడు తవ్వించిన కోనేరు స్వామివారి కోసము. ఇది గుడి వెనుక భాగం అండి.
మంత్రం నీవేనో.
ఇది గుడి లోపల, ఆలయం లోపల అండి.
ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో.
ఈ విధంగా ఉంటుంది. స్వామివారిని దర్శించుకొని తిరిగి ఇంటికి బయలుదేరామండి.
ఈశ్వరుడే అను నిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో.